నిజంగా మానవ జీవితం వెనుక, ప్రతి ఒక్కరు వెనుక ఎంత గాథ, యథార్థ గాథ ఉందంటే మీ పుట్టుక గురించి మీరు ఆశ్చర్యపోవాలి. మీరు పుట్టింది మీ తండ్రి కోసం. యేసు పుట్టాడు. ఏ మాట అన్నాడో తెలుసా? పుట్టిన తర్వాత తండ్రి, పదిహేడో అధ్యాయం యోహాను సువార్త నాలుగైదు వచనాలు మీరు చదివితే, పదిహేడో అధ్యాయం యోహాను సువార్త నాలుగైదు వచనాలు చదివితే, చేయుటకు భూమి మీద చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చాను తండ్రి, నిన్ను మహిమపరిచాను ఆయన. ఈ లోకం పుట్టకముందు నీ దగ్గర నేను పుట్టేసి అప్పటికే ఉన్నప్పుడు ఏ మహిమైతే నీ దగ్గర నాది ఉందో, ఇదిగో నేను సిలువ వేయబడిన తర్వాత నీ దగ్గరికి వచ్చేస్తున్నాను, నీ ఇష్టాన్ని నెరవేర్చేశాను కదా, నాకు ఆ మహిమిచ్చే తండ్రి అని. మనకంటే ముందు పుట్టిన మన అన్నయ్య భూలోకానికి ఆరుడుగుల విగ్రహంలోకే వచ్చి తన ప్రాణాన్నిచ్చి ముప్పై మూడు సంవత్సరాలు తన జీవితాన్ని మనకు అంకితం చేశాడు. మనమంతా ఆయన గురించే వచ్చాం. కానీ మనం వచ్చి గతాన్ని మర్చిపోయాం. మన గతాన్ని, మన పుట్టుకను మర్చిపోయాం. ఆ పందెమందు నిన్నెందుకు గెలిపించాడో తెలుసా? ఇక్కడ దేవుణ్ణి నువ్వు గెలిపించమని. దేవుని మహిమపరచాలి మీరు.